Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగున్నానండి. చూడండి, ఇది ఒక ప్రత్యేకమైన కూర అండి. ఈరోజు సండే. ఇవి మొలకలండి. మొలకలు అంటే మెంతులు మొలకగట్టి కూర చేస్తూ ఉన్నానండి. ఇది మన షుగరు, బీపీ పేషెంట్లకు కూడా ఆరోగ్యానికి మంచిది. తర్వాత రాగి ముద్దకు చాలా బాగుంటుందండి. ఇది కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. మొలకలు ఇట్లా మొలకలు వచ్చినాక కూర చేసుకోవాలి. చేదనేది ఏమాత్రం లేదండి. మీరు ఏంది మొలకలు అటు పెట్టినారు అనుకున్నారు. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఎర్రగడ్డలు, ఇది సాంబార్ ఎర్రగడ్డలు మన దగ్గర ఉంది కాబట్టి వేసినాం. లేని వాళ్ళు మన పెద్ద ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చు. ఇది సన్నది తెల్లగడ్డలండి, ఒకటి సగంగా దంచి పెట్టుకున్నాను. ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, కొద్దిగా ఇంగువ, కల్లుప్పు, టమాటా ఉడికిచ్చి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, తొక్కు తీసేసి. ఇది కరివేపాకు. ఇప్పుడు చేసే విధానం ఏమండి, బాండీలు పెట్టి నేను నువ్వుల నూనె వేసినానండి. ఎవరి దగ్గర ఏం నూనె ఉంటే అది వేసుకోవచ్చండి. ఇప్పుడు పోపుకి ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర అండి. చూడండి, అట్లా ఏగతానే మనము ఒక స్పూన్ వేసినామండి. అవి ఏగతానే ఏం చేయాలంటే ఎర్రగడ్డలు వేసుకోవాలి. సన్న ఎర్రగడ్డలు, సాంబార్ ఎర్రగడ్డలు. ఒకటి తర్వాత ఒకటండి. ఒక 10-15 నిమిషాల కూర రెడీగా అయిపోతుంది. చూడండి, ఇది నువ్వుల నూనె అనేది ఎముకలకు, నరాలకు మంచి శక్తిని ఇస్తుంది నువ్వుల నూనె. దానికోసం వేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఈ స్టేజ్లో మనం తెల్లగడ్డలు ఒకటి సగం దంచి పెట్టుకున్నాం కదా, అది వేస్తూ ఉన్నాను చూడండి. కొంచెం ఎరుపు తిరిగింది అంతే. ఒకటి తర్వాత ఒకటి ఇట్లా వేసుకుంటే తొందరగా కూర రెడీ అయిపోతుందండి. చూడండి, ఇట్లా వేగేటప్పుడే మనము మెంతులు కూడా నానబెట్టి మొలకట్టుకోవాలి. పొద్దున నానబెట్టేసి నైట్ పడుకునేటప్పుడు ఒక గుడ్డలో మూట కట్టేసినామంటే ఓవర్ నైట్ అంతా ఉంటుందండి. మర్రోజు మధ్యాహ్నానికి తీసుకున్నామంటే అంతంత మొలకలు ఒక్కొక్క ఇంచి మొలకలు వస్తాయి. ఇప్పుడు ఆ స్టేజ్లో మనం మొలకలు వేసుకుందాం. చూడండి, అది చేదనేది ఉండదు. చూడండి, మనకి ఎంత కూర కావాలన్నా అంత బట్టి నానబెట్టుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది, చేదు అనేది ఉండదు. మనం రాగి సంగటి, పరోటా, రొట్టె, చపాతి అన్నిటికీ వేసుకోవచ్చండి. ఈ మాదిరి చేసుకున్నారంటే చాలా మంచిది. ఈ ఎండాకాలం ఇట్లా చేసుకొని తింటే చలవ, ఆరోగ్యానికి ఆరోగ్యము, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా వేగాల.
బాగా ఏగుతా ఉన్న తర్వాత వేస్తాను మిరప్పొడి అవన్నీ. ఏమండి, ఇప్పుడు మనం తిరుమాతలో మొలకలు వేసుకున్నాం కదా మెంతులు పులుసుకి, చూడండి బాగా ఏగిందండి. చూడండి బాగా ఏగింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కొక్కటి వేసుకుందాం మనము. చూడండి ఇంగువ వేసుకోవాలండి, కొద్దిగా ఇంగువ, పసుపు పొడి, మనకు కూరకి ఎంత కావాలన్నా అంత. మిరప్పొడి కారానికి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అట్టే మనం గీరేసి వేసినామంటే చాలా బాగుంటుంది పులుసులేకి. ఇది ధనియాల పొడి, కల్లుప్పు బాగా కలబెట్టుకొని మనం టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పేస్టు టమాటా పేస్ట్ వద్దన్న వాళ్ళు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి దాన్ని పలుపు తీసుకొని ఈ స్టేజ్లో మనం టమాటాకు బదులు చింతపండు కూడా వేయచ్చండి. నేను టమాటాలు వేస్తా ఉన్నాను చూడండి. పులుసు అన్నమాట ఇది, మెంతులు మొలకట్టిన పులుసు. ఇప్పుడు దీన్ని మూత వేసి ఒక 10-15 నిమిషాలు ఉడకనిస్తామండి. చూడండి ఎంత బాగా చిక్కగా వచ్చింది. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఏమండి, మనకి మరీ ఎక్కువ చిక్కగా లేకుండా ఉండేకి చూడండి కొద్దిగా నీళ్ళు వేస్తూ ఉన్నాను, ఒక గ్లాస్ మైన నీళ్ళు. ఇది మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి కూర. చూడండి మెంతుల పులుసు, మొలకట్టిన మెంతులు. ఇది షుగర్ పేషెంట్లకి చాలా మంచిదండి హెల్త్కి. బీపీ షుగర్ ఉండేవాళ్ళు వారంలో ఇటు ఎండాకాలము ఒక 2 మాటలు చేసుకొని తిన్నామంటే చాలా మంచిదండి. దానికోసమే ఇప్పుడు మీకు చేసి చూపిస్తూ ఉన్నాను. ఏమండి, పులుసు ఉడికిందే లేదో చూస్తాం మూత తీసి. చూడండి పులుసు ఉడకడం అంటే ఇట్లా ఆయిల్ అన్నీ వదిలేస్తుందండి. అప్పుడు ఆ స్టేజ్లో మనం కొత్తిమీర బాగా తరిగి పెట్టుకొని వేసినామంటే బాగుంటుంది. పులుసు కూరలోకి కొత్తిమీర కొంచెం ఎక్కువే పడుతుందండి, చాలా బాగుంటుంది. చూడండి మెంతులు పులుసు అన్నమాట. బా ఏముంది అబ్బా, మొలకెత్తిన పెసులు కూర అన్నమాట ఇది. ఇది మొలకెత్తిన మెంతులండి పులుసు అన్నమాట. ఇది మన చేపల పులుసు ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. రాగి ముద్ద చేసి పెట్టినాను, వేసుకుని చూడు నేను ఆయిల్ అట్లా వదలాల. చూడు ఎంత బాగొచ్చిందో. మీరు చేదు అనుకుంటారండి, చేదు ఏమాత్రం లేదు. నేను కొద్దిగా వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను. పులుసు చూడండి ముద్దకి రాగి ముద్ద.
ఆఫ్ చేసేస్తా ఉన్నానండి. నేను టేస్ట్ చేసి చెప్తాను. రాగి ముద్దకి బాగుండాను కదా, రాగి ముద్దకి మొలకట్టిన మెంతులు పులుసు అండి ఇది. బా చాలా టేస్ట్గా కూడా ఉంది. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు రావాలంటే గంట సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయి. Thank you.